హైడ్రో పవర్ ప్రాజెక్ట్ పేరుతో ఆదివాసులు జలసమాధి చేయొద్దు. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ పేరుతో ఆదివాసులు జలసమాధి చేయొద్దు. ఆదివాసి జోలికి వస్తే ఖబర్దార్, మా అడవి జోలికి వస్తే ఖబర్దార్, భూముల జోలికి వస్తే ఖబర్దార్. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత.
నెంబర్ పదమూడును రద్దు చేయాలి. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతులు రద్దు చేసే వరకు పోరాడతాం. హైడ్రో పవర్ ప్లాంట్ ప్రాజెక్టు రద్దు చేసే వరకు పోరాడతాం. వర్ధిల్లాలి ఆదివాసీల ఐక్యత, వర్ధిల్లాలి ఆదివాసీల ఐక్యత.
నాలుగు పంచాయతీలు లోతేరు, ఇరగాయి, గుమ్మకోట ఇవన్నీ కలిపి డ్యామ్ కడతారట. అంటే యా అరవై మీటర్లు, అరవై మీటర్లు అంటే నూట డెబ్బై నూట ఎనభై అడుగులు డ్యామ్ కడతారట. డ్యామ్ కట్టి ఇవన్నీ ముంచి, మన గ్రామాలు భూములన్నీ ముంచి కరెంట్ తయారు చేసి అమ్ముతారట. అదే ఎంత అమ్మారు? ఆరు వేల ఐదు వందల కోట్లు. బయట లాగి ఆదివాసుల దగ్గర మేమందరూ కూడా వెళ్తున్నాం. ప్రజలందరూ తిరగబడుతున్నారు. వచ్చింది పాడేరు ఈ ప్రాంతం వస్తే అట, పాడేరు ప్రాంతం వస్తే అట పుట్టింటిలాగా ఉంటుందట. మరి పుట్టింటిలాగా వచ్చేవాళ్ళు ఇలా ఆరు వేల ఐదు వందల కోట్లకు అమ్ముతారా అని చెప్పి మేము అడుగుతున్నాం. అందుకే ఆ జియోలు తాత్కాలిక వాయిదా కాదు, ఈ జియోలు రద్దు చేయాలి, ఈ ఒప్పందాలు రద్దు చేయాలి. ఇదంతా కూడా చంద్రబాబు.